Back to our channel. కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్తో పాటు క్లర్క్ లెవెల్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. Forty five thousand rupees salary pay చేస్తారు. ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. తప్పకుండా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి మేనేజ్ అనే సంస్థ ద్వారా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. అయితే ఈ సంస్థ ఎక్కడుందంటే మన హైదరాబాద్లో ఉంది కాబట్టి మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా పర్వాలేదు, ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ సంబంధించి మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి గ్రూప్ సి లెవెల్ ఉద్యోగాలను అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా అయితే భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అవకాశాన్ని అయితే యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూడొచ్చు, మనకి ఏ ఏ పోస్టులు అనేవి విడుదల చేశారు, ఏంటి కంప్లీట్గా ఇచ్చారు. అందులో భాగంగా మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్ ఉన్నాయి. దాంతోపాటు స్టెనోగ్రాఫర్ జాబ్స్ కూడా మనకైతే భర్తీ చేయడం జరుగుతుంది. అలాగే మనకి క్లర్క్ లెవెల్ జాబ్స్ కూడా ఉన్నాయి. అలాగే జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ అనే జాబ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు. సో జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఎవరైనా కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. వన్ బై వన్ వీటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, మిగతా వివరాలన్నీ కూడా చూద్దాము. ముందుగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనే జాబ్స్కి మీరు అప్లై చేసుకోవాలంటే కనీస అర్హత మీకు టెన్త్ క్లాస్ ఉండాలి. ఇక్కడ మనం చూడొచ్చు, ఖచ్చితంగా మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ అయితే ఉండాలని చెప్పి చెప్తున్నారు. దాంతోపాటు మీకు ఇక్కడ టైపింగ్ నాలెడ్జ్ అయితే ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఖచ్చితంగా ఉండాలని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోండి క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే. తర్వాత మనకి జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి చూడండి, ఇక్కడ ట్వెల్త్ స్టాండర్డ్ ఖచ్చితంగా మీకైతే ఉండాలి. లేదంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా పర్వాలేదు. అయితే మీకు ట్వెల్త్ స్టాండర్డ్లో భాగంగా సైన్స్ అలాగే మ్యాథ్స్ అనేది వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఖచ్చితంగా ఉండాలని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ మీకు ఈ క్వాలిఫికేషన్ లేని పక్షంలో ఎవరైతే డిప్లొమా కంప్లీట్ చేస్తారో త్రీ ఇయర్స్ సంబంధించి ఎలక్ట్రానిక్స్ లేదా IT లేదా కంప్యూటర్ సైన్స్ విభాగంలో చేస్తున్నారో వాళ్ళు డిప్లొమా క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ డిపార్ట్మెంట్స్లో మనకి ఇక్కడ డిగ్రీ చేసినా కూడా, అంటే నార్మల్ డిగ్రీ చేసి ఉంటారు కదా, సో వాళ్ళు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. అప్పర్ డివిజన్ క్లర్క్ వీటికి సంబంధించి ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ మీకు ఉంటే సరిపోతుంది. అలాగే ఇంగ్లీష్లో thirty words per minute typing చేయగలిగిన నైపుణ్యం తప్పనిసరి మీకైతే ఉండాలి. జూనియర్ స్టెనోగ్రాఫర్ జాబ్స్కి కూడా సేమ్ అంతే, డిగ్రీ క్వాలిఫికేషన్తో మీరైతే అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది, బ్యాచెస్ డిగ్రీ. అయితే మీకు ఇంగ్లీష్లో మీకు షార్ట్ హ్యాండ్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలి, ఎయిటీ వర్డ్స్ పర్ మినిట్. అలాగే టైపింగ్ స్పీడ్ వచ్చేసరికి ఇంగ్లీష్లో థర్టీ వర్డ్స్ పర్ మినిట్ మీకు టైపింగ్ చేయగలిగే నైపుణ్యం ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అయితే మీరు హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఏజ్ లిమిట్ చూడండి, ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందంటే సో ఒక్కొక్క జాబ్కి ఒక్కొక్క విధంగా అయితే ఉంది.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించి అప్ టు ఫార్టీ ఇయర్స్ వరకు కూడా ఇక్కడ మీకు ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఓబీసీ అభ్యర్థులకేమో up to thirty years, E W S అభ్యర్థులకేమో eighteen to twenty seven అయితే ఇచ్చారు. జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్కేమో ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ అయితే ఇచ్చారు, చూసుకోవచ్చు. అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్ కూడా ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ అయితే ఇచ్చారు. స్టెనోగ్రాఫర్ జాబ్స్కి సంబంధించి ఓబీసీ క్యాండిడేట్స్కి ఏమో ఎయిటీన్ టు థర్టీ ఇచ్చారు. ఎస్టీ క్యాండిడేట్స్కి ఎయిటీన్ టు థర్టీ టూ అయితే ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకొని అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ శాలరీస్ ఎలా ఉంటాయి అనేసి చూసుకున్నట్లయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ జాబ్స్కి సంబంధించిన శాలరీస్ ఎలా ఉంటాయి అంటే మీకు లెవెల్ వన్ ప్రకారం శాలరీస్ అయితే ఉంటాయి. అన్ని అలవెన్సెస్ కలుపుకున్నట్లయితే మీకు దగ్గర దగ్గర థర్టీ థౌజండ్ రూపీస్ వరకు శాలరీస్ అయితే పొందొచ్చు. అలాగే జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్కి సంబంధించి సో లెవెల్ టూ ప్రకారం మీకు ఈ విధంగా పేమెంట్ అయితే ఉంటుంది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి లెవెల్ ఫోర్ కాబట్టి మీకు మంచి శాలరీస్ అయితే ఉంటాయి. Up to forty thousand forty five thousand ఈ విధంగా అయితే మీకు స్టార్టింగ్ శాలరీస్ అయితే వస్తాయన్నమాట. సో అలా పెరుగుతూ ఉంటాయి. సో మంచి శాలరీస్ అనేది చెప్పుకోవాలి. సో సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే కనుక ఖచ్చితంగా మీకు అయితే ఒక ఎగ్జామ్ అయితే ఉంటుంది. వాటి డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. స్టెనోగ్రాఫర్ జాబ్స్కి సంబంధించి స్టేజ్ వన్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది, హండ్రెడ్ క్వశ్చన్స్కి సంబంధించి నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. ఏ టాపిక్స్ ఉంటాయో చూసుకోండి. స్టేజ్ టూ ఏంటంటే ఇక్కడ మనకి స్టేజ్ వన్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్కి స్కిల్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. తర్వాత సో డైరెక్ట్గా మీకు సెలక్షన్ అయితే చేస్తారు. టైపింగ్ స్కిల్ టెస్ట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత తర్వాత మనకి క్లర్క్ జాబ్స్కి సంబంధించి స్టేజ్ వన్ కూడా సేమ్ అంతే ఉంటుంది. English comprehension, general intelligence reasoning, quantitative aptitude, general awareness ఈ విధంగా టాపిక్స్ ఉంటాయి. నైంటీ మినిట్స్ టైం ఇస్తారు. Negative marks zero point two five ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ సంబంధించి. స్టేజ్ టూలో ఏంటంటే మీకు టైపింగ్ స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత సో దీనికి కూడా జూనియర్ టెక్నికల్ అసిస్టెంట్ జాబ్స్కి సంబంధించి కూడా సేమ్ అంతే, సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, సెవెంటీ ఫైవ్ మార్క్స్. ఇందులో జీకే ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, చూసుకోండి. ఇక్కడ సిక్స్టీ మినిట్స్ టైం ఇస్తారు. నెగిటివ్ విధానం కూడా ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత స్టేజ్ టూ ఏంటంటే మీకు ఇక్కడ కంప్యూటర్ స్కిల్స్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అప్పుడు మీకు డైరెక్ట్గా జాబ్స్ అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు ఏమేమి చదువుకోవాలి ఏంటి క్లియర్గా మనకైతే ఇవ్వడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని మీరైతే చెక్ చేసుకొని మీరైతే చదువుకోవచ్చు. Multi tasking staff hundred hundred questions ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ సంబంధించి. ఇందులో కూడా సేమ్ అంతే సిలబస్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టెన్త్ లెవెల్లోనే మీకు పేపర్ అయితే ఉంటుంది. Zero point two five negative marks కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. సో ఈ విధంగా స్కిల్ టెస్ట్ కూడా నిర్వహించి డైరెక్ట్గా పోస్టింగ్స్ అయితే ఇస్తారు. అప్లికేషన్ ఫీజు చూసుకోండి. సో మీ క్యాష్ని బేస్ చేసుకొని ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ నార్మల్గా ఏంటంటే త్రీ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ మధ్యలో మీకు ఇక్కడ ఫీజు అయితే ఉంటుంది. ఎవరైతే physically handicapped women candidates, S C S T వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రం వన్ ఫిఫ్టీ రూపీస్ పే చేస్తే చాలు అని చెప్పేసి ఇచ్చారు. రిమైనింగ్ వాళ్ళు మాత్రమే ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ ఏంటంటే జూలై ట్వంటీ ఎయిత్ వరకు కూడా మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో ఫస్ట్ అప్లై చేసుకోండి, తర్వాత ఆఫ్లైన్లో అయితే పంపించాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఓపెన్ చేసుకుని మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు.
సో అప్లికేషన్స్ పెట్టుకున్న తర్వాత ఏదైతే అప్లై ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుందో దాన్ని మీరు ఇచ్చినటువంటి అడ్రస్కి అయితే మీరు పోస్ట్ ద్వారా పంపించాల్సి అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. మన తెలంగాణలోనే మీకు పోస్టింగ్స్ అయితే ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరైతే మన స్టేట్లో నుండే మీరైతే వర్క్ అనేది చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఓవరాల్గా మనకి నోటిఫికేషన్ తాలూకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే చెప్పాను. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఖచ్చితంగా వీటికైతే అప్లికేషన్స్ పెట్టుకోండి గైస్. చాలా మంచి నోటిఫికేషన్గానే చెప్పొచ్చు, ఎందుకంటే మన స్టేట్లోనే మనకి పోస్టింగ్స్ అయితే ఉంటాయంటే సో ఇంకా మంచి విషయమే కదా. సో కాబట్టి చూసుకోండి ఒకసారి వేకెన్సీస్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ మనకి జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి సో ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మిగతా ఓబీసీ వాళ్ళు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు వీళ్ళకి కూడా వేకెన్సీస్ అనేవి ఉన్నాయి కాబట్టి పోటీ కూడా కాస్త తక్కువగా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయి. తక్కువ మంది అప్లై చేస్తారు ఇటువంటి నోటిఫికేషన్కి సంబంధించి, ఎందుకంటే వేకెన్సీస్ అనేవి తక్కువగా ఉన్నాయి కదా అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇటువంటి నోటిఫికేషన్కి రెగ్యులర్గా మీరు అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఏదో ఒక సిచ్యువేషన్లో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి, ఎందుకంటే చాలా తక్కువ మంది అప్లై చేసుకుంటారు కాబట్టి సో తక్కువ పోటీ అయితే ఉంటుంది. సో బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వండి మీ ఎగ్జామ్లో, ఖచ్చితంగా మీకు అయితే పోస్టింగ్స్ అయితే వస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మనకి నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే కనుక సో మన హైదరాబాద్లో ఉన్నటువంటి National Institute of Agriculture Extension Management manage అనే సంస్థ నుంచి అయితే ఈ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన స్టేట్లోనే పోస్టింగ్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా పర్మనెంట్ గ్రూప్ సి ఉద్యోగాలు అండి, నార్మల్ ఉద్యోగాలు అయితే కాదు, గ్రూప్ సి ఉద్యోగాలు కాబట్టి సో వర్క్ అయితే కొంచెం తక్కువే ఉంటుంది, ప్రాబ్లం అయితే లేదు. హెవీ వర్క్ అయితే ఏమీ ఉండదు, నార్మల్ వర్క్ అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా వీటికైతే అప్లికేషన్స్ అనేవి పెట్టుకోండి. ఒకవేళ మీకు టెన్త్ ఉన్నా లేకపోతే డిగ్రీ ఉన్నా ఏమున్నా కూడా మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోండి. మీకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ని బేస్ చేసుకొని మీరైతే పెట్టుకోవచ్చు. At least multi tasking staff పెట్టుకోండి, టెన్త్ లెవెల్లో మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా మనకి రిక్వైర్మెంట్ అయితే లేదనమాట. సో ఖచ్చితంగా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకొని మీరు అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రాపర్గా అయితే సబ్మిట్ చేసుకోండి గైస్. Thank you.